సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి మంత్రి నాదెండ్ల మనోహర్ను తెనాలి బ్రాహ్మణ సంఘం ఘనంగా సన్మానించింది. గురువారం కొమ్మమూరి కాశీ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి భారీ ఎత్తున బ్రాహ్మణులు, తెనాలి పట్టణ ప్రముఖులు హాజరయ్యారు, సన్మానించారు. తెనాలి బ్రాహ్మణ సేవా సమితి ప్రధాన కార్యదర్శి మాగంటి రత్నాకర శాస్త్రిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంగీత నాటక అకాడమీ డైరెక్టర్గా నియమించిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల మంత్రి బ్రాహ్మణ సేవా సమితి ఘనంగా సన్మానించింది. ఈ సభకు అధ్యక్షత వహించిన కొమ్మమూరు శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రపంచంలోనే ధర్మనిరతిలో బ్రాహ్మణులు ముందు వరుసలో ఉంటారని, అందులో కొందరు అట్టడుగున ఉన్నారని, వారిని ప్రభుత్వాలు గుర్తించి తగు రీతిన చేయూత ఇవ్వాలని అన్నారు. మాగంటి రత్నాకర శాస్త్రి సంగీత నాటక అకాడమీ డైరెక్టర్గా నియామకం చేయడం ఎంతో ఆనందదాయకమని, ఈ పదవి ద్వారా సంగీతము, నాటక రంగం రాష్ట్రంలో అభివృద్ధికి రత్నాకర శాస్త్రి తన వంతు సహకారం అందించాలని శ్రీనివాస్ పేర్కొన్నారు.
కొమ్మమూరి శ్రీనివాస ప్రసాద్ గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం. వద్దు, అవన్నీ ఏమక్కర్లేదు. ఆపేసేయండి. ఈరోజు ఈ కార్యక్రమం తెనాలి పరిసర ప్రాంత బ్రాహ్మణ్యం, తెనాలి బ్రాహ్మణ్యం అందరూ విచ్చేసి ఇంత హుందాగా జరుపుకోవడానికి ముఖ్య కారణము మన
సభకు విచ్చేసిన ఆత్మీయులైన మీ అందరికీ, వేదికను అలంకరించిన పెద్దలకు, వేదమే జీవనంగా ఉన్న బ్రాహ్మణ శ్రేష్ఠులకు, కళల కానాచి తెనాలిలో ఉన్న కళాకారులకు, జనసేన నాయకులకు, చాలా రోజులుగా ఈ ఊళ్ళో ఒక కమ్యూనిటీ హాల్ కోసం అని చెప్పి చాలా రోజులుగా మేమందరం కోరుకుంటున్నాము. ఈ కమ్యూనిటీ హాల్ మీ ఆధ్వర్యంలో మా అందరికీ మీరు సహకరించి దానికి సంబంధించిన స్థలం కేటాయిస్తే మేమందరం చాలా ఆనందపడి మీ పేరు చెప్పుకొని ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ అవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది సార్. యాక్చువల్గా మన సమాజంపై బ్రాహ్మణ సమాజంపై మంత్రి గారికి ఉన్న గౌరవం ఈ రెండు విషయాల్లో నేను తెలియజేయాలనుకుంటున్నా. మొదటిది, ఇవాళ యాక్చువల్గా కర్నూలులో పిఎం గారు వచ్చారు, శ్రీశైలంలో విజిట్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి తర్వాత రాష్ట్రంలో one of the most important leader అయిన మనోహర్ గారు మనకి మాట ఇచ్చారు కాబట్టి మన మీద గౌరవంతో ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. దీనికి మీ అందరి తరఫున, అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
తర్వాత ఈ కార్యక్రమం వేదాశీర్వచనం మంత్రి గారికి, తర్వాత మనందరికీ మిత్రుడు. నార్మల్గా ఎవరైనా